Akella Raghavendra గారు.
నేను మామూలుగా కలవాలి అనుకుంటున్న వాళ్ళ వ్యక్తుల్లో ఎప్పుడైనా అనుకున్నప్పుడు ఆయన మీ పేరు ఎప్పుడు లేదండి నాకు, వివిధ కారణాల వల్ల, whatever the reason maybe. నేను ఐఏఎస్ ఆస్పిరెంట్స్కి కోచింగ్ ఇస్తాను. సో క్లాసుల్లో దాదాపుగా కొన్ని సందర్భాల్లో రాముని లేదా ఆయన సినిమాలని లేదా ఎప్పుడైనా టాపిక్ వచ్చినప్పుడు క్రిటికల్ ఎవాల్యుయేషన్ కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి, అవుట్ ఆఫ్ the screen. అయితే పక్కన పెడితే ramuism లో మనం ఏది చూడొచ్చు అంటే ప్రశ్న. ఎప్పుడైనా ఎక్కడైనా క్వశ్చన్, అది ఏదైనా కావచ్చు, స్వర్గం గురించి కావచ్చు, నరకం గురించి కావచ్చు, రాముడి గురించి కావచ్చు, కృష్ణుడి గురించి కావచ్చు, రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, హేమ, కేవలం అందరికీ మూడే తెలుసు, మొత్తం అరవై నాలుగు మంది ఉంటారు అక్కడ యాక్చువల్గా లిస్టు. రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, హేమ, ఘృతాచి, హరిణి అని మొత్తం ఇక్కడ చెప్తే బాగుండదు కాబట్టి మళ్ళీ జనాలు అక్కడ వెళ్ళిపోతారు కాబట్టి, కానీ మొత్తం మీద అరవై నాలుగు మంది ఊర్వశి అంటే అరవై నాలుగు మంది అప్సరాంగంలో ఉండే స్వర్గాన్ని కనిపెట్టడం కానీ, లేకపోతే ఏదో నీళ్ళలో నూనెలో వేయించేసే నరకాన్ని కనిపెట్టడం కానీ, ఇవన్నీ కూడా కనిపెట్టడం మొదలుకొని ఉపనిషత్తులో తన గురించి తన ఆలోచన మొదలుకొని మొత్తం మీద ఏం చేశాడంటే ప్రశ్నించడం మొదలుపెట్టాడు. ఇవాళ కూడా తర్వాత తర్వాత ఎప్పుడైతే ఎక్కడైతే మనిషి ప్రశ్నించడం మానేస్తాడో, లేదా ప్రశ్నించిన వాళ్ళు ఎప్పుడైనా సమాజంలో ఎంతమంది ఉంటారని అడిగితే కేవలం ఐదుగురు ఆరుగురు మాత్రమే ఉంటారు. ఈ ఐదు ఆరుగురు మాత్రమే రాజకీయ నాయకులు అవుతారు, ఐదు ఆరుగురు మాత్రమే తెలివితేటలు ఉన్నవాళ్ళు అవుతారు, ఈ ఐదు ఆరుగురు మాత్రమే స్వామీజీలు అవుతారు, ఈ ఐదు ఆరు మాత్రమే క్రికెటర్లు అవుతారు, ఈ ఐదు ఐదు ఆరుగురు మాత్రమే సినిమా వాళ్ళు అవుతారు, ఈ ఐదు ఆరుగురు మాత్రమే పెద్ద పెద్ద కోట్లు సంపాదించే వాళ్ళు అవుతారు, ఈ ఐదు ఆరుగురు మాత్రమే ప్రపంచంలో గొప్పవాళ్ళు అవుతారు. మిగతా తొంభై ఐదు మందిని కార్ల్ మార్క్స్ చెప్పినట్టు ప్రకారం కావచ్చు, ఇంకేదైనా ప్రకారం కావచ్చు, మిగతా వాళ్ళందరూ దోపిడీ చేయడం అది పెద్ద పదం అయితే ఉండొచ్చు, కానీ మిగతా వాళ్ళందరినీ కూడా ఆయన మాటలో చెప్పాలంటే మైండ్ దొబ్బేసేలా చేసి కేవలము ఏ విధమైన ఆలోచన లేకుండా చేసే తమ స్వార్థం కోసం బతికే ఒకానొక పరిస్థితిలో ఐదుగురు మాత్రమే ఉంటారు. ఇది ప్రపంచ చరిత్రలో జరిగిన సత్యం. పాయింట్ అలా ఏంటంటే ఇప్పుడు ఫ్యామిలీ గురించి కానీ, లేకపోతే కనుక సెల్ ఫోన్ల గురించి కానీ, పురాణాల గురించి కానీ, సెక్స్ గురించి కానీ, గర్ల్స్ గురించి కానీ, రొమాన్స్ గురించి కానీ, whatever it may be, ramuism లో దాదాపుగా ముప్పై నలభై ఎపిసోడ్లు ఉన్నాయనుకుంటా. అన్నిట్లోనూ మీరు క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే ఒక క్వశ్చన్ ఉంటుంది, ఆ క్వశ్చన్ వెనకాల ఒక చిన్న వేదన ఉంటుంది. అది ఆయన తెలియకపోవచ్చు, అది వేరే విషయం. యాక్చువల్గా ఇవాళ నేను మీరు లేకుండా ఉండి ఇంకా బాగా మాట్లాడుండేవాడిని. నిజంగా చెప్పాలి అంటే మీరు ఉన్నారు కాబట్టి పొగుడుతానేమని భయం, పొగుడుతానేమో మీ గుడ్ బుక్స్లో ఎక్కనేమని భయం, ఆ భయం లేదనుకున్నది వేరే విషయం. బట్ ఏదైనా కానీ ఒక వ్యక్తి ఉండగా పొగడకూడదనే సిద్ధాంతం ప్రకారం చూసుకున్నా కూడా ఎక్కువ పొగడకూడదని పాయింట్ తప్పించి, కానీ నిజానికి ఆయన ఆయన చెప్పినట్టుగా ramuism గురించి మాట్లాడతాం తప్ప రాము గురించి కాదు. కాబట్టి ఎప్పుడైనా కానీ ఇక్కడ చాలామంది యూత్ ఉన్నారు, నేను మీకు చెప్పగలదు ఒకే ఒక పాయింట్, ramuism నుంచి ఏం నేర్చుకోవచ్చు అంటే దేన్నైనా ప్రశ్నించండి, గుడ్డిగా నమ్మకండి. దేన్నైనా ప్రశ్నించడం మొదలు పెడితే ramuism లో సవా లక్ష ప్రశ్నలు ఉన్నాయి. అది దేని గురించి నిజమే కాదు, మామూలుగా లాజికల్గా ఆలోచిస్తే దేవుడు అనే వ్యక్తి, ఆ దేవుని ఎలా ఎవరు సృష్టించారు, ఎలా సృష్టించారు, ఏ రోజు మనం ఆలోచించలేదు. కేవలం గుడికి వెళ్తాం అంతే తప్ప, గుడికి వెళ్ళడం కూడా తప్పు కాదు, అది పక్కన పెడదాం, అది ఒక ఆచారానికి సంబంధించింది పక్కన పెడదాం. కానీ గుళ్ళోకి వెళుతున్నప్పుడు, అదే గుడి దర్శనం కోసం వెళుతున్నప్పుడు వంద రూపాయలు కనుక నువ్వు పే చేస్తేనేమో ఒక లైను, ఐదు వందల రూపాయలు పే చేస్తే ఒక లైను, ఐదు వేల రూపాయలు చేస్తే ఒక లైను, మంత్రి గారు ఒక లైను, అంటే దేవుడి ముందు నువ్వు సమానం కానప్పుడు దేవుడి గురించి నువ్వు ఇంకెందుకు భక్తిగా ఆలోచిస్తావు అని ప్రశ్నించమని చెప్పే వ్యక్తి లేదా ఇజం ఏదైనా ఉందంటే ramuism. అక్కడ ఆలోచించడం మొదలుపెట్టి, ప్రశ్నించడం మొదలుపెట్టి, నేను ఎవరిని, ఎక్కడి నుంచి వచ్చాను, ఎలా వచ్చాను, నేను ఉన్న ఈ సమాజంలో నా పార్టిసిపేషన్ ఏంటి, నా కాంట్రిబ్యూషన్ ఏంటి, నేను ఏదైనా మార్చకన్నా మార్చగలిగితే ఎలా మార్చగలను, ఇప్పుడు ఉన్న ఈ కంఫర్ట్స్ కన్నా కొత్త కంఫర్ట్స్ ఎలా ఉండాలని చూసుకోకపోతే వాడు మనిషి కానే కాడు. అందుకనే అసలు సెల్ ఫోన్, మామూలు ఫోన్ వచ్చిన దగ్గర నుంచి సెల్ పేజర్ వచ్చింది, పేజర్ నుంచి సెల్ ఫోన్ వచ్చింది, ఆ సెల్ ఫోన్ తర్వాత ఇంటర్నెట్ని, కెమెరాని, ప్రతిదాన్ని కూడా నీ ప్రపంచంలో పెట్టగలిగిన ఒక అద్భుతమైన ఆవిష్కరణ ఐఫోన్ లాంటివి వచ్చినాయి. స్టీవ్ జాబ్స్ లాంటి వాడు ఎందుకు గొప్పవాడు అందుకే ఏ రోజు మనం చెప్తూ ఉంటాం. సో కాబట్టి ప్రశ్నించడం మాత్రమే మానవ జీవితానికి కావలసిందని. ఇంకా చెప్పాలి అంటే మారుతున్న కాలంతో పాటు వ్యవస్థలు మారుతూ ఉంటాయి. జీవితంలో ఉదయం నుంచి రాత్రి వరకు ప్రతి చోట నువ్వు ప్రశ్నించుకోవడం మొదలు పెడితే, నేనేంటి నేనెందుకు అని ప్రశ్నించుకోవడం మొదలు పెడితే, ఆ ప్రశ్నకు కావలసిన ఇన్పుట్స్ అనేవి ఏదైనా కావాలా. ఆయన ఇంటెలిజెన్స్ అనే ఒక ఎపిసోడ్లో చెప్తారు, నాలెడ్జ్, నాలెడ్జ్ తర్వాత ఇంటెలిజెన్స్, ఇంటెలిజెన్స్ జీనియస్ అని. ప్రశ్నించుకోవడం మొదలుపెట్టినప్పుడు దాని ఇన్పుట్స్ ఎక్కడి నుంచి తీసుకోవడం మొదలుపెట్టినప్పుడు ఎస్ మన జీవితాన్ని ఇప్పుడున్న దానికన్నా మహోన్నతంగా మారుస్తాం. దాన్ని ఎలా చెప్తే బాగుంటుంది అన్నప్పుడు ఒక విశేషం ఏం చెప్పాడంటే పిచ్చోళ్ళగా మారండి అని. అవును, ఎస్, ఎవరైతే ఈ ప్రపంచం కన్నా కొత్తగా ఆలోచించడం మొదలు పెడతారో వాళ్ళు ఎప్పుడు పిచ్చివాళ్ళుగా మాత్రమే కనిపిస్తూ ఉంటారు. అది కోపర్నిస్ కావచ్చు, పైథాగరస్ కావచ్చు, ఆర్కిమిడిస్ కావచ్చు, వాళ్ళతో మాత్రం మిమ్మల్ని పోల్చట్లేదండి, మామూలుగా చెప్తున్నాను విషయాన్ని. సో కాబట్టి ఎలా చూసుకున్నా కూడా చివరిగా మరి ఇంత ఇందులో ఉంది అన్నప్పుడు నిజానికి మరి ఈయనకి పెద్ద ఒక స్థాయి, మామూలుగా ఇక్కడ ఇలా మాట్లాడే పదం కొంచెం అన్పార్లమెంటరీగా అనిపించవచ్చు, కానీ రాము గారికి ఒక సో కాల్డ్ ఇంటలెక్చువల్ సెక్టార్లో మాత్రం పెద్ద గౌరవం లేదండి. మీ సినిమాలు కానీ, మీరు కానీ, మీ యొక్క ramuisaనికి ఇందాక నా sira sri కూడా చెప్పాడు ఆ విషయాన్ని. చాలామంది పెద్దవాళ్ళు ఎప్పుడైతే మీరు తాలిబాన్ తోటి శివుని పోల్చారో ఆటోమేటిక్గా ఏంటి ఈయన శివుని పోలుస్తారా అని చెప్పాను. ఎందుకు లేదు అని ఆలోచించినప్పుడు ఏమిటి అన్నప్పుడు గమనిస్తే ఒకటేమో నా నా విశేష్ కూడా చెప్పినట్టుగా, లేకపోతే ఆయన కూడా చెప్పినట్టుగా, తనను తాను తక్కువ చేసుకుంటూ నన్ను పెద్దగా పట్టించుకోకండిరా, పట్టించుకుని మళ్ళీ నన్ను ఏదో వేదాంతాలు సిద్ధాంతాలు రాద్ధాంతాల వైపు నడిపించి నా టైం వేస్ట్ చేయకండి అని ఉంటూ ఉండే ఒక విధంగా చెప్పాలి అంటే దాన్ని సర్రోగేట్ అడ్వర్టైజ్మెంట్ అంటారు. నన్ను చూడొద్దు, నన్ను చూడొద్దు, నన్ను చూడొద్దు అంటూ నన్ను చూడమని చెప్పేది, అదొకటి అయ్యి ఉండాలి. రెండో కారణం ఏంటంటే ప్రధానంగా ఏది అనుకుంటారో అది యాక్చువల్గా చెప్పేసేది. అది మానవ జాతి ప్రగతిలో ఎప్పుడూ కూడా మనం ఒక చిన్న స్వీట్నింగ్ ఎక్స్పెక్ట్ చేస్తాం. ఎస్ ఎస్ నిజమే కాదను, కానీ ప్రతిదానికి చిన్న స్వీట్నింగ్ అంటే ఒక చిన్న షుగర్ కోటింగ్ లేకపోతే మనం ఎక్స్పెక్ట్ చేయం. అలాంటి షుగర్ కోటింగ్ అనేది లేకుండా చెప్పడము అనేది రాము గారు చేసే ఒక ఏమంటామంటే ఒక ప్రక్రియ. అంటే మనకు అర్థం చెప్పాలి అంటే దా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు సూది గుచ్చడానికి ముందు ఆయన దూది రాయడం మొదలు పెడతాడు. దూది రాస్తాడు, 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 అద్భుతంగా ఉంటుంది, భలే రాస్తున్నాడు అబ్బా, భలే రాస్తున్నాడు అబ్బా అంటాడు, ఏదో అడుగుతూ ఉంటాడు. మన అబ్బా సెవ్వనగా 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 ఉన్నప్పుడు సుక్ అని సూది గుచ్చుతాడు. సో దూది రాసి సూది గుచ్చడం మిగతా వాళ్ళందరూ చేస్తున్నారు. అలా చేయడం వల్ల లౌక్యం వస్తుంది, లౌక్యం ఉన్న చోట స్వార్థం వస్తుంది, స్వార్థం ఉన్న చోట మోసం వస్తుంది, మోసం ఉన్న చోట సిద్ధాంతం వల్లివేయడం తప్ప ఆచరించకపోవడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏ లౌక్యం లేకుండా బిందాస్ నేను ఎలా ఉన్నానో అలా చెప్తాను, వింటే వినండి పోతే పండి అని చెప్పగలిగిన ఒకే ఒక కొంచెం గట్స్ ఉన్న వ్యక్తి ఎవరంటే మిస్టర్ Ram gopal varma. ఈ అవకాశం నాకు ఇచ్చిన టాలీవుడ్ ఛానల్కి మిగతా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి thank you very much.
అంటే మీరు నన్ను పొగిడారు కాబట్టి మీరు ఎలా మాట్లాడినా అందుకని ఎండోర్స్ చేస్తున్నాను అనుకోవచ్చు, but I don't care about that. అది ఏమనుకున్నా, but I'm very thrilled. I want tell you this. నా ఓన్లీ కంప్లైంట్ మీ మీద ఏంటంటే, స్వర్గంలో అరవై నాలుగు మంది అమ్మాయిలు నాకు తెలియదు ఎంతవరకు. అది ఒకవేళ మీరు నాకు ఎప్పుడో ఒక ఐదారు ఏళ్ళ క్రితం ముందు చెప్పుంటే నా పాపాలు కొంచెం తక్కువ ఉండేవి. నేను ముగ్గురు కోసం ఇక్కడ ఇక్కడ స్వర్గం వదలటం ఎందుకురా అని అక్కడ పెద్ద మిస్టేక్ జరిగింది. ఇప్పుడు మీరేమో ఇంత లేట్గా నా లైఫ్లోకి వచ్చి ఓకే సార్ ఏం చేస్తాం వదిలేండి.